అయితే మన తనూరు మండలంలోని బోర్గం గ్రామం ఉన్నది కదా, ఇగో అక్కడ ప్రతి సంవత్సరము ప్రతి ఏటా మన హనుమంతుని యొక్క జాతర కార్యక్రమం నడుస్తుంది అన్నమాట. ఇక అందులో భాగంగానే ఇగో కలర్లు పెడుతున్నారు చూడండి. ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి హనుమంతుని యొక్క గుడికి ముస్తాబు చేస్తున్నారు. ఈ విధంగా ఇగో అలంకరణతోటి కుస్తీల పోటీలకు కూడా రెడీ చేస్తున్నారు. ఈ విధంగా యువకులు, చిన్నపిల్లలు, పెద్దలందరూ ఇగో జాతరలో సందడి వాతావరణాన్ని ఏర్పాటు చేయబోతున్నారన్నమాట. ఈ నెల ఇరవై ఇరవై ఒకటో డేట్ రోజు. అయితే ఇరవై ఒకటో డేట్ రోజు సాయంత్రం ఆరు గంటలకు దొంతుల కార్యక్రమం ఉంటుంది మన లక్ష్మీ పోచమ్మ గుడి దగ్గర. ఇక దాని తర్వాత వచ్చేసరికి తెల్లారి ఇక కుస్తీల పోటు పోటీలో అదే విధంగా అక్కడ జాతర కార్యక్రమం ఉంటుంది కాబట్టి ముందుగల్లా ఇగో బుడ్డగా పోరగాళ్ళతోటి ఆడ కుస్తీలు ఆడిపిస్తారు. ఇక దాని తర్వాత పెద్ద పెద్ద పైల్వాన్లు వివిధ గ్రామాల నుంచి వస్తారు కాబట్టి ఇక మీరు కూడా మన ముదల్ నియోజకవర్గం చుట్టుపక్కల జిల్లాల నుంచి అదేవిధంగా మహారాష్ట్ర నుంచి పెద్ద మొత్తంలో భక్తులందరూ హాజరై ఈ కుస్తీల పోటీలను విజయవంతం చేయాలని గ్రామస్తులందరూ కోరుతున్నారన్నమాట. గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఊళ్ళో జాతర కార్యక్రమం నడుస్తున్నది కాబట్టి ఈ సంవత్సరం మొదటి బహుమతి కుస్తులకు ఏడు వేల రూపాయలు నిర్వహించాలన్నమాట.